అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మద్దూరి నరసింహమూర్తి గారు రచించినటువంటి సొంత ఇల్లు అనే కథ విందాం. స్నేహితుడి గృహప్రవేశానికి వెళ్ళొచ్చిన రాత్రి ఇంట్లో భోజనం చేస్తున్నప్పుడు భార్య కళ్యాణి మౌనంగా వడ్డిస్తూ కొంచెం ముభావంగా ఉండటం చూసిన గిరి, కళ్యాణి అలా మౌనంగా ముభావంగా అదోలా ఉన్నావే? ఏం లేదులేండి. ఏమీ లేకపోతే మరి అలా ఉన్నావెందుకు? ముందు మీరు భోజనం చేయండి. ఏ, నువ్వు ఇవాళ తినవా? నాకు ఆకలిగా లేదండి. అంటే రాక్షసి ఆకలి నాకేనా? నేను తిననైతే. చిన్నపిల్లాళ్లాగా అలకేమిటి ఈరోజు కొత్తగా? అలగడం నీ ఒక్కరికే వచ్చా, లేక అలక నీ సొంతమా? ఏమిటైంది మీకు ఈవేళ? నీకేమైందో నాకు అదే అనుకో. నాకేమీ అవలేదు, ఆకలిగా లేదంతే. నాకు అంతే, ఏం అవలేదు, ఆకలిగా లేదు అనుకో. మీతో నేను పడలేను బాబు, ఉండండి నేను కంచం తెచ్చుకుంటున్నాను అని కంచం తెచ్చుకుని వడ్డించుకుని, ఇప్పుడు తినండి. లేదు, నువ్వెందుకు అలా ఉన్నావో చెప్తే కానీ నేను తిన్ను, తిన్ను కాక తినను. ఏమీ లేదు, అందరూ సొంత ఇల్లు కట్టుకుని గృహప్రవేశాలు చేసుకుంటూ ఉంటే చూడటమే కానీ మనం ఒక ఇల్లు కూడా కట్టుకోవటం లేదు అని విచారంగా అంది. అంతే కదా, ముందు భోజనం చేద్దాం, తర్వాత హాల్లో కూర్చుని సావకాశంగా దాని గురించి మాట్లాడుకుందాం అని గిరి భోజనం చేయటం ఆరంభించాడు. కళ్యాణి వంటింట్లో పనులన్నీ ముగించుకుని హాల్లో కూర్చున్న గిరి పక్కన కూర్చుంది. చూడు కళ్యాణి, ఈ నెల నుంచి మనం బియ్యం పదిహేను కేజీలు బదులుగా బస్తా, పప్పులు ఇతర సామాన్లు పది కేజీల చొప్పున కొందామనుకుంటున్నాను. మీకేమైనా పిచ్చి పట్టిందా? మనిద్దరికి ఎందుకు అవన్నీ? ఏం చేసుకుంటాం? మనం ఉండటానికి రెండు గదుల అద్దె ఇల్లు సరిపోవటం లేదా? సొంత ఇల్లు అయితేనే ఉండటానికి బాగుంటుందా? అనవసరంగా ఎక్కువ సామాన్లు కొనటం, సొంతానికి ఇల్లు కొనటం ఒకటే అన్నట్టు మాట్లాడతారేమిటి? నా జీవితం, నా ఆర్జన నీ దగ్గర వడ్డించిన విస్తరి, నేనేమీ దాచటం లేదు అని నీకు నా మీద నమ్మకం ఉందా లేదా? ఎందుకు అలా అడుగుతున్నారు? మిమ్మల్ని కాకపోతే నేను ఎవరిని నమ్మగలను చెప్పండి? నా మనసులో ఉన్నది మిమ్మల్ని కాకపోతే ఎవరిని అడగగలను? నువ్వు అడిగావని నేను బాధపడటం లేదు, అన్నీ తెలిసి అడుగుతావేమిటి? అది బాధగా ఉంది నాకు. ఎందుకు అలా అనుకుంటున్నారు? మిమ్మల్ని బాధ పెట్టాలని నాకే కోశాన లేదు. నా మాటలు మీకు బాధ కలిగిస్తే నన్ను క్షమించండి, లేదా తిట్టండి, కొట్టండి. మనలో మనకి క్షమాపణలేమిటి కళ్యాణి? ఈ రోజు వరకు లేనిది ఇప్పుడు నేను నిన్ను తిట్టటం కొట్టటం చేయనా? నిన్ను తిట్టినా కొట్టినా నన్ను నేను క్షమించుకోగలనా? ఇప్పుడు నీకు కష్టం అనిపించి అలా మాట్లాడినా మరెప్పుడు అలా మాట్లాడకు.
సరే, ఆ టాపిక్ అలా వదిలేసి మనం ఇల్లు ఎప్పుడు కట్టుకుంటామో చెప్పండి అంది నవ్వుతూ కళ్యాణి. హరి కూడా నవ్వుతూ, నేను కూడా అక్కడికే వస్తున్నాను. ఎక్కడికి? బియ్యం పప్పు ఉప్పుల దగ్గరికా అంది కళ్యాణి మరలా నవ్వుతూ. గిరి కూడా చిరునవ్వుతూ, నాకు జీతం తప్పించి గీతం లేదని నీకు తెలుసు కదా. ఎందుకు తెలియదు? అందుకు గర్వంగా కూడా ఉంటుంది నాకెప్పుడు. మా వాళ్ళ తరపు నుంచి కానీ మీ వాళ్ళ తరపు నుంచి కానీ మనకు వచ్చిన ఆస్తులు పాస్తులు ఏం లేవు కదా. అవును. ఇప్పుడు నా వయసు ఎంత? క్రిందటి నెల మీ నలభై ఐదో పుట్టినరోజు చేసుకున్నాం కదా. అలాంటప్పుడు నేను రిటైర్ అవటానికి ఇంకా ఎన్నేళ్ళు ఉన్నాయి? ఏమో నాకేం తెలుసు. అరవై ఏళ్లకు నేను రిటైర్ అవుతాను అంటే ఇంకా పదిహేనేళ్ళు మాత్రమే కదా నేను ఉద్యోగం చేయగలను. అవును. ఆ తర్వాత జీతం బదులు పెన్షన్ వస్తుంది. ఇప్పుడు నా జీతం డెబ్భై ఐదు వేలు మాత్రమే కదా. అవును. రిటైర్ అయిన తర్వాత యాభై వేలు మాత్రమే పెన్షన్ వస్తుంది. అది నీకు తెలియదని నాకు తెలుసు. ఇవన్నీ నాకు ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు? ఇప్పుడు ఇల్లు అప్పు చేసి కొనుక్కోవటం చూస్తే పదిహేను సంవత్సరాల లోపల ఆ అప్పు తీర్చేయాలి. తీర్చేద్దాం, ఈ అద్దె కూడా ఉండదు కదా. అప్పో సప్పో చేసి సొంత ఇల్లు కొనుక్కుంటే చారన్నం తినేసైనా సరే రోజులు వెళ్ళదీద్దాం. భార్య అమాయకత్వంకి జాలితో కూడిన నవ్వొచ్చిన గిరి, సరే నేను చెప్పింది సావధానంగా విను, అడిగే వాటికి జవాబులిస్తూ ఉండు. రెండు గదుల ఫ్లాట్ కొంటే ఎంత అవుతుందంటావు? ఏమో, పోనీ మామూలుగా తీసుకుంటేనే తక్కువలో యాభై లక్షలు అవుతుంది, ఊరు చివరికి తీసుకుంటేనే. అమ్మో అంతే? యాభై లక్షలు పూర్తిగా ఏ బ్యాంకు వారు అప్పుగా ఇవ్వరు. కనీసం అందులో పదో వంతైనా మన చేతి నుంచి పెట్టగలిగే స్తోమత చూపిస్తే మిగతాది అప్పుగా ఇస్తారు. అంటే ఐదు లక్షలు మన దగ్గర ఉన్నట్టుగా బ్యాంకు వారికి ముందు చూపించాలా? ఇంకా విను, లక్ష రూపాయలు అప్పు చేస్తే అది తీరటానికి నెలవారీ బ్యాంకు వారికి వెయ్యి రూపాయలకు తక్కువ కాకుండా కట్టాలి. అంటే నలభై ఐదు లక్షలు అప్పు చేస్తే నలభై ఐదు వేలు నెల నెలా కట్టాలా? అవును. అంతేకాదు, ఇప్పుడు మన దగ్గర ఐదు లక్షలు లేవు కాబట్టి అది కూడా ఏదో విధంగా అప్పు చేసి తెచ్చుకోవాలి. ఆ అప్పు తీరటానికి కూడా నెలకి ఎంతని కట్టాలి? మనం ఇప్పుడు కట్టే అద్దె మిగులుతుంది కదా. ఇంటి యజమానికి అద్దె నెల నెల ఎంత కడుతున్నావు? పదిహేను వేలు. నువ్వన్నట్టు ఆ పదిహేను వేలు మిగిలితే ఇంటికి చేసే అప్పులో నెలకి ఎంత కట్టాలంటావు? ఏమో, ఇన్ని లెక్కలు వింటున్న నా బుర్ర పనిచేయట్లేదు, మీరే చెప్పండి. బ్యాంకు వారికి ప్రతి నెలా కట్టవలసిన నలభై ఐదు వేలలో అద్దె సొమ్ము పదిహేను వేలు మినహాయిస్తే మిగతా ముప్పై వేలు మనకు ప్రతి నెల జీతంలోంచి బ్యాంకు అప్పుకు పోతుంది. పైగా బ్యాంకు వారికి మనది అని చూపించే ఐదు లక్షల అప్పుకి ఎంతో కొంత జీతంలోంచి కట్టు.
అంటే మీ జీతంలోంచి మనకి మిగిలేది అటు ఇటుగా నలభై నాలుగు వేలే అన్నమాట. బ్యాంక్ లోన్ శాంక్షన్ అయ్యే ముందర వారి ప్రాసెసింగ్ ఛార్జెస్కి, ఇంటి రిజిస్ట్రేషన్ అప్పుడు ఇవ్వవలసిన తప్పనిసరి లంచాలకి, గృహప్రవేశం పూజలకి, వచ్చే బంధువులకి భోజనాలు బట్టలు పెట్టడం కలిపి నేరుగా లక్షన్నరకు తక్కువ కాకుండా అయ్యే ఖర్చు కూడా సమకూర్చుకోవాలి. ఇప్పుడు ఆఫీస్కి మార్కెట్కి వెళ్ళి రావడానికి పదిహేను నిమిషాలు సరిపోతుంది. పైగా నెలకి స్కూటర్కి రెండు వందలు దాటకుండా పెట్రోల్ సరిపోతుంది. అదే ఊరు కొసకి ఇల్లు అయితే ఆఫీస్కి మార్కెట్కి పట్టే సమయం బాగా పెరగటమే కాక స్కూల్కి పెట్రోల్ ఖర్చు నాలుగు రెట్లు పెరుగుతుంది స్కూటర్కి. ఇంకా ఎన్ని సాధక బాధకాలు ఉన్నాయో అనుభవంలోకి వస్తే కానీ తెలియదు. కొన్ని నిమిషాలు మౌనంగా ఉన్న తర్వాత కళ్యాణి, మన అబ్బాయికి కొంత సాయం చేయమంటే సరి, మన తర్వాత ఆ ఇల్లు వాడికే కదా, మన తర్వాత మనకున్న ఆస్తులంటూ ఏమైనా ఉంటే అబ్బాయితో పాటు అమ్మాయి కూడా సమాన హక్కుదారు, నీకు తెలియదా? పైగా అబ్బాయికి చేయగలిగితే మనం ఏమైనా సహాయం చేయాలి కానీ వాడి దగ్గర మనం చేయి చాచడం ఏమిటి? తిన్నగా అడగకుండా అప్పు చేసి ఇల్లు కొనాలనుకుంటున్నారా అని వాడితో చెప్తే వాడంతటా వాడే ఎంతో కొంత సహాయం చేస్తానంటాడేమో. ఒకప్పుడు వాడు అలా సహాయం చేసే ప్రసక్తి చేయక ఆ తర్వాత ఇల్లు కొన్నారా, ఎప్పుడు కొంటున్నారు, ఎక్కడ కొంటున్నారు అని అడిగితే ఏమని చెప్పాలి? అయితే ఇంతకేమంటారు? ఇన్ని అప్పులు చేసి సొంత ఇల్లు కొని జీవితం అంతా చారానందిని బతకగలమా? మరి ఏం చేద్దాం? మీరు రిటైర్ అయిన తర్వాత ఓ సొంత ఇల్లు లేకపోతే కష్టం కదా. ఏమీ కష్టం కాదు. మన ఇద్దరం ఏదో వృద్ధాశ్రమంలో చేరిపోతే మనకొచ్చే పెన్షన్లో సగం వారి దగ్గర ఉండడానికి, తినడానికి ఖర్చు అయిపోయినా మిగతా సగంలో మన జీవితం ప్రశాంతంగా గడిచిపోతుంది. అదేమిటి, మనకున్న ఒకే ఒక అబ్బాయి దగ్గర కూడా ఉండలేమా? వాడు రండి అంటే వెళ్ళటం, అక్కడ ఉండగలిగితే సరి, ఉండలేకపోయినా వాడు మనల్ని వాడితో ఉండమని పిలవకపోయినా ఇప్పుడు నేను చెప్పినట్టు చేయడమే ఉత్తమం. అందుకే నేను రిటైర్ అయ్యే వరకు ఈ అద్దె ఇంట్లో గడుపుతూ ఎటువంటి ఆలోచనలు, విచారము, అప్పులు లేకుండా హాయిగా ఉంటే సరి. అంతే అంటారా? మనకేమీ లేవంటే అన్నీ ఉన్నా ఏమీ లేనట్టే, మనకి ఏమీ లేదు అని తృప్తిగా ప్రశ్నించుకుంటే అన్నీ ఉన్నట్టే. వ్యత్యాసమంతా మన మనసులో దాచుకునే తృప్తిలోనే ఉంది. బాగా చెప్పారు, తృప్తిగా పడుకుందాం పదండి. అలా అన్నావు, బాగుంది, నీదే ఆలస్యం, పద హాయిగా పడుకుందాం. అదండి కథ. ఉన్న దాంట్లోనే సరిపుచ్చుకునేదానికంటే అప్పులకు తిరిగి కొడుకుని సాయం చేయమని, కూతుర్ని సాయం చేయమని ఇంతమందిని అడగటం అంటే ఆ వయసులో ఆయనకి అంతగా నచ్చలేదు. ఎందుకంటే అంతవరకు నాన్న ఒక పది రూపాయలు, నాన్న ఒక వంది, నాన్న ఒక లక్ష అంటే ఇచ్చిన తండ్రి ఈ రోజున పోయి నేను మీకు అంత ఇచ్చాను ఇంత ఇచ్చానని ముందు అనలేరు. అనకపోగా ఒరే నాకు ఇట్లా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను, నాకు కొంత డబ్బు కావాలని అంటే, అదేంటి నాన్న ఇన్నాళ్ళు మీరు సంపాదించిన డబ్బు ఉండాలి కదా అని అనొచ్చు, లేకపోతే మా దగ్గర మాత్రం ఎక్కడున్నాయి నాన్న అనొచ్చు, అసలు మీరే మాకు ఇయ్యాలని అన్నా అనొచ్చు. సరే ఇవన్నీ అప్పుడు మళ్ళీ మనం ఏం చేయాలి? అరే నీకు ఆ రోజు అది చేశాను, ఈ రోజు అది చేశాను, ఆ రోజు కాలేజీకి కట్టాను, ఈ రోజు స్కూల్కి కట్టాను, ఇంకో దాన్ని, ఇలా మొత్తం చెప్పి దాంట్లో నేను అంత అడుగుతున్నాను రా నిన్ను ఇంతే కదా అని నువ్వు అనొచ్చు. కానీ దానికి కూడా నువ్వు నా కోసం నాకు కట్టావా ఏంటి, నన్ను కన్నావు కట్టావా అంటాడు రేపొద్దున. ఉంటుంది కదా ఆకలి రాజ్యంలో సాంగ్, మనం ఏం చేయలేం, అలాంటి మాటలు పడాల్సి వస్తుంది. అందుకనే ఆ తండ్రి ఎందుకు వచ్చిన బాధ మనకి ఎక్కడో ఒక చోట ఉండక అని చెప్పని. సూపర్ అండి నిజంగా. Thank you, thank you very much.